ఆరు నెలల్లో పదహారు తుఫాలు కానీ వాయుగుండ అల్పకడలు వచ్చినాయి గుండు సున్నా ఇక్కడ కూట ప్రభుత్వం చేసింది మన ప్రభుత్వంలో డెబ్బై లక్షల ఎకరాలకు పంట బీమా చేసాము కనీసం పంతొమ్మిది లక్షల ఎకరాలు అబద్ధాలు పోరు అబద్దాలు అసలు ఆ వ్యక్తి పేరే నేను చెప్పాలంటే నాకు అసహ్యం ఎవరైనా వాస్తవంగా మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు లేకపోతే దమ్ము ధైర్యం ఉండి ఎదురుకొచ్చి మాట్లాడితే దానికి ఆన్సర్ చేయొచ్చు ఏదో టెలికాన్ఫరెన్స్లోన ఐదు రోజుల నుంచి తుఫాను వస్తే బెంగళూరు నుంచి విజయవాడకి విమానాలన్నీ రద్దయిపోయాయి కాబట్టి నేను ఎప్పుడో విమానం బెంగళూరు నుంచి విజయవాడకి వస్తే ఆ రోజే వస్తానని చెప్పి చుట్టం చూపుకొచ్చి ఈరోజు కూడా ఆడేపల్లి గూడెంలో ఉండి ఆడేపల్లి ప్యాలెస్లో ఉండి ఈరోజు అబద్ధాలు మాట్లాడు అబద్ధాలు చూస్తే మీరు రాయాలి నేను చెప్పినవన్నీ రాస్తే కనీసం ఆయనకు తెలుస్తాయి ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు మిర్చికి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నాడు ఇవ్వలేదని మాట్లాడారు అదేదో తెలియని వ్యక్తి మాట్లాడితే ఆనందించవచ్చు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మిర్చికి చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు పదకొండు వేల ఐదు వందల కంటే ధర తగ్గితే ప్రభుత్వం ఇస్తుందని చెప్పాను ఈరోజు మిర్చి పదిహేను ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వలేదంటే ఆయన మనిషి అవగాహన ఉంది అంటే పదిహేను ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఇవ్వమని చెప్తారా ఈరోజు పొగాకు రాష్ట్రంలో ఇంతవరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పొగాకు అసలు కొనలేదు ఫస్ట్ టైం మార్క్ ఫెడ్ పెట్టి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరవై ఐదు మిలియన్ కేజీలు పొగా కొని రైతుకు డబ్బులు వేస్తే పొగాకు కొనలేదంట మామిడి ఒక కేజీకి నాలుగు రూపాయలు ఇచ్చి మూడు వందల కోట్ల రూపాయలు రైతుకి బెనిఫిట్ ఇచ్చి మొన్ననే వాళ్ళ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ సంబరాలు జరుపుకుంటే ఇక్కడ రైతుకి ఏం చేయలేదు మ్యాంగోని కొనలేదని చెప్తున్నాను మీరందరు ఉన్నారు కదా గత సంవత్సరమే కదా మన పక్కన విజయవాడలో కొడమేరు వరదలు వచ్చాయి వరదల్లో పదిహేను రోజుల్లో చరిత్ర పదిహేను రోజుల్లో నష్టపోయినటువంటి రైతులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వివరాలన్నీ తీసుకొని వాళ్ళ అకౌంట్లో పదిహేను రోజుల్లో మూడు వందల కోట్ల రూపాయలు డబ్బులు వేసిన ప్రభుత్వం మీకు తెలియకపోతే పాఠాలు నేర్చుకో మీకు తెలియకపోతే అసెంబ్లీకి రా అసెంబ్లీకి రావడానికి ఇష్టం లేకపోతే నేను ఎక్కడికైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నా ఏదో ఇంట్లో కూర్చొని ఏదో ప్రెస్లో రాస్తారని ఏదో సాక్షిలో వస్తుందని ఇష్టానుసారంగా మాట్లాడితే నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పిన మూడు నాలుగు విషయాలు చెప్తా ఈ క్రాఫ్ట్ మేము చేయడం లేదటరా ఎందుకు నేనెందుకు నువ్వు రేపు తెల్లవారి విలేకరులందరూ ఈ మండలం ఎందుకు ఈ రెవెన్యూ గ్రామంకి వెళ్ళండి ఏదో అచ్చెన్నాయుడు సేక్యులైట్గా చేసింది కాదు కదా ఈ క్రాఫ్ అనేది ఒక యాప్ ఉంది వ్యవస్థ ఉంది నైంటీ నైన్ పర్సెంట్ ఈ క్రాఫ్ట్ చేసామని చెప్పాం మీరు వెళ్ళి రేపు చూడండి అయిందో లేదు తెలుస్తుంది ఈ క్రాఫే చేయడం లేదమ్మా అంటే పచ్చి అబద్ధాలు ఇన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే దానికి నాకు ఆన్సర్ చేయడానికి ఇష్టం లేకపోయినా మీరు అడిగారు ప్రజల గురించి చెప్పాలి ఆ దుర్మార్గుడు చెప్పింది ఎవరు వినకపోయినా ఐదు పది మంది చెప్పినా నమ్ముతారు దానికి మేము ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆన్సర్ చేస్తాం